అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ ముప్పై ఎనిమిదవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవిడకి ఏమీ అవ్వకూడదని ఆ హాస్పిటల్ చైర్మన్తో మాట్లాడి కాల్ కట్ చేసి గతంలోకి వెళ్తాడు. చిన్నప్పుడు సరళ ఎంత ప్రేమగా గారాబం చేస్తూ తనని చూసుకున్న రోజులు, తీపి జ్ఞాపకాలు గుర్తొస్తుంటే భారంగా ఉన్న రెప్పలని తెరిచి గ్లాస్ డోర్కి అవతల ఉన్న అను కనిపించి సిగరెట్ పడేసి ఏమైందని గ్లాస్ ఓపెన్ చేసుకుని వచ్చి అడుగుతాడు. మీకేమైంది, ఎందుకంత సీరియస్గా ఉన్నారని అను అడుగుతుంది. నథింగ్ అని పక్కన ఉన్న సోఫాలో కూర్చుంటే అను కిందకి వెళ్ళాలని డోర్ వరకు వెళ్ళి కణతలు రుద్దుకుంటూ మూడ్ ఆఫ్లో ఉన్న క్రిష్ని చూసి వెళ్ళలేక మళ్ళీ వెనక్కి వచ్చి అతని పక్కనే కూర్చొని కళ్ళు మూసుకొని ఉన్న క్రిష్ భుజం మీద చెయ్యేసి, ఏం జరిగిందో నాకు తెలియదు కానీ ఎందుకో మీరు చాలా డిస్టర్బ్గా ఉన్నారు, ఎందుకని అను అడుగుతుంది. కళ్ళు తెరిచి అను వైపే చూసి కిందకి జారి ఆమె ఒడిలో తలపెట్టుకుంటాడు క్రిష్. సడన్గా అలా అతను పడుకునేసరికి ఏం చెయ్యాలో అర్థం కాక అను చూస్తూ ఉంటే ఆమె చేతిని తీసుకొని అతని తల మీద పెట్టుకుంటాడు క్రిష్. కొంచెం ఇష్టంగా మరి కొంచెం ఇబ్బందిగా క్రిష్ తల నిమురుతూ అలా అను మౌనంగా క్రిష్ వైపే చూస్తూ ఉంది. ఆమె అలా తన తలని నిమురుతూ ఉంటే ముడుచుకున్న కనుబొమ్మలు కూడా విచ్చుకుంటాయి క్రిష్కి. అను, నీకు ఒక విషయం చెప్పాలని క్రిష్ కళ్ళు మూసుకొనే అంటాడు తనతో. చెప్పండి అభి గారు అంటూ విశాలమైన అతని నుదురుని కప్పేస్తున్న జుట్టుని పైకంటూ అంటుంది అను. నీకెప్పుడు అనిపించలేదా మ్యారేజ్ అంటే ఎందుకు అంతలా నేను చిరాకు పడతాను అని క్రిష్ అడిగితే, అనిపించింది కానీ అడిగే చనువు అప్పుడు మన మధ్య లేదు కదండి అని అను అంటుంది. ఇప్పుడు ఉంది కదా అడుగు అని పొట్టలోకి తల సున్నితంగా అదిమి చీర పక్కకి తీసి లైట్గా ఉబ్బుకొని ఉన్న బంప్ మీద ముద్దు పెడతాడు. అనుకి ఒళ్ళు జివ్వుమని అనిపిస్తే ఎప్పటి నుండో తన మనసులో ఉన్న అనుమానమే కాబట్టి తెలుసుకోవాలని గట్టిగా అనుకొని, మీరెందుకు పెళ్లి మీద అంత ద్వేషం పెంచుకున్నారు అభి గారు? మన పెళ్లి కూడా కేవలం బామ్మగారి ఆపరేషన్ కోసం ఒక అగ్రిమెంట్లా జరిగిందని అను అప్పటి క్రిష్ మాటలు తనతో ప్రవర్తించిన తీరు గుర్తుకొచ్చి బాధగా అడుగుతుంది. వెల్లకిలా తిరిగి ఆమె ముఖంలోకి చూస్తూ ఖాళీగా ఉన్న అను ఇంకో చేతిని చేతిలోకి తీసుకొని, because of my mom, ఆవిడ వల్లే నేను అలా ఆడవాళ్ళన్నా కూడా ఒకంత అసహ్యం వేసేది నాకు. నిన్ను మొదటిసారి చూసినప్పుడు కూడా ఎందుకో నాకు నీ పొగరు నచ్చేది కాదు, అందుకే నేను నిన్ను ఏడిపించేవాడిని. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త ఉండగా కూడా వేరే వాళ్ళతోటి రిలేషన్ పెట్టుకునే వాళ్ళు అంటే నాకు పరమ అసహ్యం అను అని చెప్తూ ఉన్నప్పుడు క్రిష్ ముఖంలో ఉన్న ఆ ప్రశాంతత మాయమయ్యి కోపంతో బిగుసుకుంటున్న దవడల్ని చూసి అను భయంగా చూస్తుంది. సరళ గారి గురించి చెప్తున్నాడని అర్థమై కళ్ళతో చూసేవన్నీ నిజాలు కావు అభి గారు, మనం చేసిన తప్పు మనకు తెలిసిన రోజు ఆ బరువుని భరించలేమని అను సాధ్యమైనంత మృదువుగా క్రిష్కి అర్థమయ్యేలా చెప్పాలని చూస్తుంది.
అబద్ధాలు కూడా కావు Anu. You know what, dad mom ఎందుకు గొడవ పడుతున్నారో కూడా తెలిసేది కాదు. సడన్గా ఇద్దరు విడిపోయారు. డాడ్ ఎప్పుడు బిజినెస్ అంటూ దూరంగా ఉండేవారు. నాకున్న ఏకైక బంధం, అటాచ్మెంట్ అప్పుడు అమ్మ మాత్రమే. అలాంటిది సడన్గా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయిందో కూడా తెలియదు నాకు. ఒంటరి అయిపోయిన ఫీలింగ్ వచ్చేసేది. బంధువులు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ అమ్మ గురించి తప్పుగా మాట్లాడేవారు. గ్రానీ నాతోనే ఉండేది. కానీ ఆ ఏజ్లో అనుభవించిన పెయిన్ ఎవరికి చెప్పుకునేవాడినే కాదు. అందరితో మాటలు మాట్లాడడం తగ్గించేశాను. అలాంటి ఆవిడ ఈరోజు హాస్పిటల్లో ప్రాణాలతో పోరాడుతోందని డాడ్ చెప్తూ ఉంటే నమ్మలేకపోయానని అభి అంటాడు. అలా చెబుతున్నప్పుడు క్రిష్ గొంతు వనకడం గమనించిన అను అద్వి గారికి అత్తయ్య గురించి తెలిసింది అనుకొని అను కూడా అయ్యో ఇప్పుడు ఎలా ఉందండి తనకి అని అంటూ ఏమీ తెలియనట్లుగా క్రిష్ మనసులో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ అడుగుతుంది అను. క్రిటికల్ కండిషన్ అని సూర్యదేవ్ గారు చెప్పింది అనుతో కూడా చెప్తాడు క్రిష్. మరి మీరు వెళ్ళరా అని క్రిష్ వైపు చూస్తూ అడుగుతుంది అను. వెళ్ళాలని లేదు అను అని క్రిష్ స్థిరంగా అంటే, ఎందుకు అభి గారు, ఆవిడ మీ కన్నతల్లి, ఈ టైంలోనే మీరు ఆవిడ పక్కన ఉండాలి కదా, మామయ్య గారు తప్పు చేశారని బాధపడుతున్నారు కదా, ఒకవేళ అదే నిజమైతే క్రిష్ అను వైపు సీరియస్గా చూసేసరికి I mean ఆవిడని తప్పుగా అర్థం చేసుకొని ఇన్ని సంవత్సరాలుగా అనవసరంగా ఏ కారణం లేకుండా దూరంగా పెట్టారేమోనని నా అభిప్రాయం అని తలదించుకుంటుందను. గట్టిగా ఊపిరి తీసుకొని అసహనంగా ఉన్న ముఖాన్ని నార్మల్గా పెట్టుకొని నీకెలా తెలుసు ఆవిడ ఏ తప్పు చేయలేదని క్రిష్ అంటాడు. అంటే అది బామ్మగారు ఒకసారి మావయ్య అత్తయ్య గారి గురించి చెప్పారు, అందుకే అలా అనిపించింది అని అంటుంది. లీవ్ it అను, నాకు దాని గురించి డిస్కస్ చేసేంత ఇంట్రెస్ట్ ఓపిక రెండూ లేవు. ఆవిడ తప్పు చేసినా చెయ్యకపోయినా నేను లీడ్ చేసిన లైఫ్ చేంజ్ అవ్వదు కదా, నేను పడిన బాధ వానిష్ అవ్వదని క్రిష్ అంటాడు. పైకి లేచి అనుకి చెయ్యి అందిస్తాడు క్రిష్. అతని చెయ్యి పట్టుకొని పైకి లేచి, నిజంగా ఈ పరిస్థితిలో ఉన్న ఆవిడని మీకు చూడాలని అనిపించట్లేదా అభిగారు? ఈ టైంలో కూడా కన్న కొడుకుని చూసుకోవాలని చూసుకోలేకపోయాని అని ఆవిడ ఎంత కుమిలిపోతున్నారో ఆలోచించారా అని అను అంటుంది. నీ మనసులో ఏముందను అని క్రిష్ విసుగ్గా చూస్తూ అంటే, మనం కూడా రేపు ముంబై వెళ్దాం అభిగారు, ప్లీజ్ కాదనకండి అని. ఆ తర్వాత క్రిష్ రియాక్షన్కి భయపడి కళ్ళు మూస్తుంది. డీప్ బ్రీత్ తీసుకొని ఫ్రెష్ అయ్యేసి వస్తాను, డిన్నర్ చేద్దాం, రంగమ్మని వెళ్ళిపోమని చెప్పని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు క్రిష్. అతను ఒప్పుకుంటాడని అంతో ఆశతో ఎదురుచూసిన అనుకి నిరాశ ఎదురై బెడ్ మీద కూర్చుండిపోయి ఆలోచనలతో మధ్య ఉన్న తనకి పది నిమిషాల తర్వాత క్రిష్ వచ్చింది కూడా చూసుకోదు. అద్దంలో చూసుకుంటూ తల తుడుచుకుంటున్న క్రిష్ని చూసి అభి గారు నన్ను బయటికి తీసుకుని వెళ్తారా అని ఆశగా అడుగుతుంది అను. ఎక్కడికి, డిన్నర్కా అని క్రిష్ అడిగితే, లేదు జస్ట్ కాసేపు మీ మూడ్ సెట్ అయ్యేంత వరకు అలా కారులో వెళ్ళి తిరిగి వెనక్కి వచ్చేద్దామని అను అంటుంది. నేను బాగానే ఉన్నాను, బయటకి ఈ టైంలో వద్దు, కావాలంటే గార్డెన్లో కావాల్సినంతసేపు తిరుగు అని క్రిష్ అంటాడు. బయటకు తీసుకెళ్లి మాటలతో అతన్ని ఎలాగోలా ఒప్పించాలని చూసిన అనుకి క్రిష్ అలా అనేసరికి మూతి నల్లగా పెట్టుకొని ఏమీ వద్దులేండి అని అంటూ రుసరుసలాడుతూ కిందకి వెళ్ళిపోతుంది అను. నవ్వుకుంటూ డియో స్ప్రే చేసుకుంటూ కిందకు వస్తాడు క్రిష్ కూడా. తన వైపే సూటిగా రొమాంటిక్గా చూస్తున్న క్రిష్ని చూసి అను హార్ట్ బీట్ పెరిగితే కంటి చూపుతోనే హార్ట్ అటాక్స్ తెప్పించడం అంటే ఇదేనేమో అనుకుంటూ తిని పైకి లేస్తుంటే ఆరెంజ్ జ్యూస్ గ్లాస్ని ఆమె ముందుకు జరిపి have it అని అంటాడు క్రిష్. మూతి అటు ఇటు తిప్పి సగం తాగి నాకొద్దు, ఇంకా టమ్మీ ఫుల్ ఫుల్ అయిపోయిందని అంటుంది అను. అతన్ని దాటి పైకి వెళ్తున్న అను కొంగును పట్టుకుని ఆపి బయటకు వెళ్దామా అని అడుగుతాడు క్రిష్. వెనక్కి తిరిగి షాకింగ్గా చూస్తే పైకి లేచి డ్రైవర్తో కీస్ తీసుకొని రా అని చెయ్యి పట్టుకుని కారులో కూర్చోపెడతాడు. మొదటిసారి తను అడిగిన వెంటనే ఆ కోరిక తీరుస్తున్న క్రిష్ని చూసి అను గుండెలో వేల భావాలు మనసు పులకిస్తూ ఉంటే ఓరగా క్రిష్ వైపే చూసి thanks అని అను అంటుంది. చిన్నగా నవ్వే సమాధానంగా ఇచ్చి ఎవరూ లేని ఒక ప్లేస్లో ఆపి కమ్ అని అంటూ కిందకు దిగుతాడు క్రిష్. అను కూడా దిగి ముందుకు అడుగేసి నోరు తెరిచి అలాగే చూస్తుంది. అక్కడి నుండి సిటీ వ్యూ కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటే హ్యాపీ స్మైల్ చేస్తుంటుంది అను. అను నడుము పట్టుకొని ఎత్తి కార్ బ్యానెట్ మీద జాగ్రత్తగా కూర్చోపెట్టి ఆమె కళ్ళల్లోకే చూస్తూ డ్రగ్లా ఎక్కేస్తున్నావు తెలుసా అని అంటాడు క్రిష్. ఆ మాట నేరుగా అను మనసుని తాకితే ఏదో మంత్రం వేసినట్లుగా అతని కళ్ళల్లోకే చూస్తూ అతని మాయాజాలంలో బందీ అవుతుంది అను. మీకు డ్రగ్స్ తీసుకునే హ్యాబిట్ కూడా ఉందా అభి గారు అని అనుమానంగా అడుగుతుంది అను. ఆమెను చూసి లేదు, డ్రింకింగ్ అండ్ స్మోకింగ్ మాత్రమే ఉంది. నువ్వు వచ్చాక డ్రింకింగ్ ముట్టుకోవట్లేదు, స్మోకింగ్ కూడా తగ్గించేశాను. భయపడకు, నేనేమి మరీ అంత తాగుబోతుని కాదులే అని అంటాడు క్రిష్. అది కూడా పూర్తిగా మానేయొచ్చు కదా అని అను అంటే ఆమె చేతికున్న గాజుల్నే చూస్తూ నాకున్న వర్క్ బర్డెన్కి స్ట్రెస్కి సిగరెట్స్ డ్రింకింగ్ అప్పుడప్పుడు గెస్ట్ హౌస్కి వెళ్ళటం అలవాటు. నువ్వు నా హార్ట్లో వచ్చాక అన్నీ నథింగ్లా అనిపించాయి. కాకపోతే స్ట్రెస్ తగ్గడానికి ఒకటి నువ్వైనా నీ ప్రేమతో పోగొట్టాలి. అలా చేస్తానని చెప్పు, సిగరెట్ కూడా మానేస్తానని క్రిష్ అను వైపే చూస్తూ అంటాడు. ఆ మాటకు అతన్ని సూటిగా చూడలేక తల పక్కకు తిప్పేసుకుంటుంది అను. అను చెంప మీద అరచేతిని పోనించి ఆమెకి దగ్గరగా జరిగి నడుము మీద ఒక చెయ్యేసి నేనెప్పుడూ ఒకరికి ఇలా చెప్తానని జస్ట్ ఇమాజిన్ కూడా చేయలేదను. I want you to rest of my life. నా లైఫ్ లైన్ ఒక్కరోజే అయినా ఆ రోజు కూడా నీతో క్షణం కూడా వదలకుండా నీతోనే ఉండాలని కోరుకుంటాను. నువ్వంటే ఎందుకు ఇష్టమంటే don't know, but I want you అని అతని కళ్ళల్లోకి చూస్తున్న అను పెదవుల్ని అందుకోవడానికి దగ్గరికి జరిగితే నిల్చున్న క్రిష్కి కూర్చున్న Anu height just half inch కాబట్టి కంఫర్ట్గా కూర్చున్న ముద్దు పెట్టుకోవచ్చు. చివరి సెకండ్లో ఆగుతూ అను నుదురుకి అతని నుదురు ఆనించి నేనంటే ఇష్టమని ఒక్క మాట చెప్పవే అని ఆర్తిగా అడుగుతాడు క్రిష్. హార్ట్ చాలా హెవీగా ఉంది అను, నా వల్ల కావట్లేదు, ముద్దు పెట్టుకోనా అని అడుగుతాడు క్రిష్. అలా అడిగినప్పుడు మత్తుగా వచ్చిన అతని వాయిస్ అను మనసుని ఐస్లా మెల్ట్ అయ్యి చెప్పలేని కొత్త ఫీలింగ్ కలిగిస్తే క్రిష్ వైపు చూడలేక కళ్ళు వాల్చేస్తుంది. గుటకలు మింగుతున్న అనుని చూసి నన్ను మాత్రమే చూడు, మన పాస్ట్ని చూడకంటూ ఆమె చేతుల్ని కిస్ చేసి అతని మెడ చుట్టూ వేసుకుంటాడు. వణుకుతున్న పెదవుల్ని చూసి ఆశగా అందుకుంటాడు క్రిష్. స్మూత్గా కిస్ చేస్తూ కింద పెదవిని పై పెదవిని మార్చి మార్చి లిక్ చేస్తూ చేతిని ఆమె చెంపపై పోనిచ్చి అల్లరిగా ఎగురుతున్న కురులను చెవి వెనక్కి సర్దుతూ ఆమె కళ్ళల్లోకే చూస్తూ ఎందుకు కళ్ళు మూసుకున్నావని హస్కీగా అడుగుతాడు క్రిష్. చిన్నగా కళ్ళు తెరిచి ఏ సమాధానం చెప్పకుండా అలా క్రిష్ని సూటిగా బాణాల్లా తాకుతున్న అతని చూపులకి తల కిందకి దించుకొని వెళ్దామా అని అంటుంది అను. బయటకి వెళ్దామని అడిగావు, మనం వచ్చి జస్ట్ ట్వంటీ మినిట్సే కదా అయ్యింది, ఇలా బాగుంది కదా అను అని క్రిష్ అంటే అతని భుజం మీదున్న చేతిని వెనక్కి తీసుకొని నాకు నిద్ర వస్తోంది అభి గారు, అతని మాయకి ఎక్కడ తన మనసు లొంగిపోతుందేమోనని అబద్ధం చెప్తుంది అను. ఓకే అని అను నడుం పట్టుకొని కిందకి దించి కార్ డోర్ని ఓపెన్ చేస్తాడు క్రిష్. అతన్ని ఒకసారి చూసి కార్లో కూర్చుంటుంది అను. కార్ డ్రైవ్ చేస్తున్న అతన్ని చూసి రేపు మనం కూడా ముంబై వెళ్దాం ప్లీజ్, ఒప్పుకోండి క్రిష్ గారు అని అడుగుతుంది అను. స్టీరింగ్ మీద బిగిసిన అతని చేతులు సమాధానం ఇస్తుంటే ఇంకేం మాట్లాడకుండా సీట్కి ఆనుకొని విండో నుంచే వెళ్తున్న వెహికల్స్ని చూస్తూ నాతో ఎప్పటికీ ఇలాగే ఉంటారా అభి గారు, ఎంత బాగుందో ఇలా, నాకు మీరు తప్ప ఇంకెవరూ అవసరం లేదనిపిస్తోంది. సేమ్ అట్ ఎ టైం భయమేస్తోంది కూడా, ఎక్కడ మీరు నన్ను మళ్ళీ పిచ్చిదాన్ని చేసి వదిలేస్తారేమోనని. ఈసారి నా గుండె ఆగిపోతోంది అభిగారు, మీ ప్రేమ పొందే అర్హత నాకు లేదని అనుకున్నాను, మిమ్మల్ని ఎప్పటికీ అందుకోలేనని అనుకున్నా. అలాంటిది మీరే నా కోసం ఇలా తగ్గుతూ ఉంటే ఇంకా పిచ్చిగా మీ మీద ప్రేమ ఎక్కుతోంది నాకు. మన బేబీ, మన మధ్య ఉన్న బంధం అనుకున్నాను, కానీ మీ మనసులో నాకు కూడా స్థానం ఉందని మీరు చెప్తూ ఉంటే ఆనందం తట్టుకోలేకపోతున్నాను అభిగారు అని అంటూ అను ఆలోచనలు గాలి కంటే వేగంగా కదులుతూ ఉంటే కార్ ఆగుతుంది. సడన్ బ్రేక్కి తల తిప్పి చూసి వచ్చేసామా అనుకుని కిందకు దిగుతుంది అను. వెళ్తున్న అనుని చూసి చూడు అను క్రిష్ పిలిస్తే వెనక్కి తిరిగి చూస్తుంది అను. మొబైల్ని చేతికిస్తూ నువ్వు పడుకో, నేను ఒక టెన్ మినిట్స్లో వచ్చేస్తానని చెప్పి వాచ్మెన్ని గేట్ ఓపెన్ చేయమని ఇంతకుముందు క్రిష్ కార్ని ఫాలో చేసిన కార్ కోసం బయటకు వచ్చి చూస్తాడు. అటు ఇటు చూసిన క్రిష్కి ఎక్కడా ఏ వెహికల్ కనిపించకపోవడంతో తన డౌట్ నిజమా కాదా అని లోపలికి వెళ్ళి సెక్యూరిటీని ఏదైనా కొత్త వెహికల్ సరౌండింగ్స్లో కనిపిస్తే వెంటనే ఇన్ఫామ్ చేయమని చెప్పి లోపలికి నడుస్తాడు. మెయిన్ డోర్స్ లాక్ చేసి లైట్స్ ఆఫ్ చేసి పైకి తన గదికి వెళ్ళిన క్రిష్కి అను గాజులు తీస్తూ ఉండడం కనిపించి డోర్ లాక్ చేస్తూ ఏం చేస్తున్నావని అడుగుతాడు క్రిష్. హఠాత్తుగా వినిపించిన క్రిష్ గొంతుకి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసి అది మీకు నైట్ టైం బ్యాంగిల్ సౌండ్ చేస్తే నచ్చదు కదా, అందుకే తీసేస్తున్నాను అభిగారు అని అను తీస్తూ ఉంటే తీయకుండా ఆపి ఉండని, నీ చేతికి బాగున్నాయి, వీటి సౌండ్ని బెడ్ మీద ఎక్స్పీరియన్స్ చెయ్యాలని క్రిష్ ఇంటెన్స్డ్గా చూస్తూ అంటాడు. అతని మాటల్లోని భావం అర్థం కాని అను బ్లాంక్ ఫేస్ పెట్టి చూస్తుంటే టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతాడు నవ్వుని దాస్తూ.
అని లేచి బెడ్ మీదకి ఒక సైడ్కి తిరిగి పడుకుంటుంది. వెనక నుంచి చెక్కిన శిల్పంలా విల్లులా ఆమె శరీరాకృతి కవ్విస్తూ ఉంటే డీప్ బ్రీత్ వదిలి వాటర్ బాటిల్ తీసుకుని తాగుతూ లైట్స్ ఆఫ్ చేసి పడుకుంటాడు. అర్ధగంటకే నిద్రపోయిన అను ఒకవైపుకే పడుకోవడం వల్ల కడుపు చిన్నగా నొప్పి మొదలయ్యి మెల్లగా క్రిష్ వైపుకు తిరుగుతుంది నిద్రలోనే. ఆమె చేతి గాజులు చేసిన చిన్న శబ్దానికి కళ్ళు తెరిచి తనకి అభిముఖంగా ఉన్న అనుని చూసి నవ్వి ఆమెనే చూస్తుంటాడు క్రిష్. పాపిట్లో నిండుగా ఇంకా కుంకుమ, పొగరు పట్టిన ముక్కుకి ఉండే చిట్టి ముక్కు పుడక, గుండ్రని బుగ్గలు, క్రిష్ తీసుకుంటున్న కేర్కి ఇంకొంచెం బొద్దుగా ఉన్న బుగ్గలు, పల్చటి ఎర్రగా ఉన్న పెదవులు, కింద పెదవి ఇంతకు ముందు కిస్ చేసినప్పుడు అతను చేసిన సంతకం బెడ్ డిమ్ లైట్కి మరింత అందంగా మెరిసి అతని ఒంట్లో కాపడం పెంచుతుంది. ఇంకొంచెం కిందకి పాకిన అతని చూపులకి పైట స్థానభ్రంశం చెంది ఆమె హిమశిఖరాలు అతని గుండెల్లో మంటలు రేపితే ఆ రోజు ఆమె పడిన నరకయాతనకి గుర్తుగా ఇంకా అతని పంటిఘాట్లు అరుణవర్ణంలో కనిపిస్తూ ఉంటే మనసంతా భారంగా మారుతుంది క్రిష్కి. ఎంత పెయిన్ తీసుకుందో కనీసం అతని ఊహకు కూడా అందకపోతే డీప్ స్లీప్లో ఉన్న ఆమె చెంప మీద చెయ్యి వేసి మెల్లగా నిమురుతూ నుదుటి మీద ముద్దు పెట్టుకుని దగ్గరికి తీసుకుంటాడు క్రిష్. నిద్రలో ఉన్న అను అతని చేతి స్పర్శ ఆమెకి కొండంత ధైర్యాన్ని నిశ్చింతని ఇస్తూ ఉంటే తెలియకుండానే అతని గుండెల్లో వెచ్చగా తల దాచుకొని అను పడుకుంటే చెప్పలేని గొప్ప అనుభూతి అతనిలో ఎన్నో రోజుల తర్వాత ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రపోతాడు క్రిష్. ఎర్లీ మార్నింగ్ క్రిష్ తన వర్కౌట్స్ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి అను పూజ చేసుకొని వస్తుంది. Sleeveless loose T shirt night track pant మీద చెమటలతో హాట్గా ఉన్న క్రిష్ అనుని చూసి సోఫాలో సెటిల్ అయి ఫోన్లు మాట్లాడుతూ బిజీ అవుతాడు. చెమటలు తుడుచుకుంటూ ఫోన్లో మాట్లాడుతున్న క్రిష్ని అను దొంగచూపులు చూస్తూ ఆ శాన్వి క్రిష్ క్రిష్ అని వెనకపడటంలో తప్పేమీ లేదనుకుని హారతి కళ్ళకద్దుకోండని తెలిసిన హారతి పళ్ళెంతో అతని ముందు నిలబడుతుంది. ఎదురుగా చీరలో ఉన్న అనుని చూసి కాల్ you later అని అంటూ కాల్ కట్ చేసి నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదని అను కడుపుకి అరచేతి మొత్తాన్ని టచ్ చేసి గుడ్ మార్నింగ్ my baby అని మనసులోనే అనుకుంటాడు. మరి ఆ రోజు పంచెలో గుడికొచ్చారని అను అంటే గ్రానీ కోసం వచ్చానని అంటాడు క్రిష్. మరైతే నా కోసం కాకపోయినా మీ బేబీ కోసం హారతి తీసుకోండని అను అంటే హారతిని ఉఫ్ అని ఆర్పేసి ఇంకోసారి బేబీని అడ్డు పెట్టుకుని ఇలాంటివి నాతో చేయించాలని చూడకని అంటూ టీషర్ట్ విప్పి పక్కన పడేసి గెట్ రెడీ మనం బయటికి వెళ్తున్నామని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు క్రిష్. ఇలా ఆర్పడం తప్పు అని అంటూ క్షమించు గణపయ్య అని అంటూ లెంపలు వేసుకొని హారతి పళ్ళాన్ని పక్కన పెట్టి ఎక్కడికి అను అని అనుకుంటూ క్రిష్నే అడగాలనుకుని క్రిష్ వచ్చేంత వరకు వెయిట్ చేసి టవల్తో వచ్చిన క్రిష్నే చూసి అను గుటకలు మింగుతూ చూస్తుంటే ఆమెను చూసి కావాలని క్రిష్ తల తుడుచుకుంటూ అను దగ్గరికి వచ్చి ఏంటి అని ఎడమ కనుబొమ్మ ఎగరేసి అడుగుతాడు. అది అది అని అంటూ ముందు మీరు కొంచెం దూరం ఉండండి అంటూ అను వెనక్కి వెనక్కి అడుగులేస్తూ గోడకి బల్లి అవుతుంది. రెండు వైపులా చేతులుంచి ఆమెను ఎటూ కదలనివ్వకుండా టెంప్ట్ అవుతున్నావు రైట్ అని అంటాడు రొమాంటిక్గా అను కళ్ళలోకే లుక్కిస్తూ, చీచి నేనేం మరీ అంత వీక్ కాదు తమరి కండలు చూసి చొంగ కార్చడానికి అని అను అంటుంది. Don't say lies అను అని అంటూ మరింత దగ్గరగా వచ్చి మార్నింగ్ విష్గా ఒక కిస్ ఇవ్వొచ్చుగా అని క్రిష్ అను కింద పెదవిని వైపు ఆశగా చూస్తూ అడుగుతాడు. నన్ను అడిగే మీరు నన్ను టచ్ చేస్తున్నారా? నైట్ కూడా నాకు ఇష్టం లేకుండానే మీరు ముద్దు పెట్టుకున్నారు. మీ ఇష్టానికి మీరు ప్రవర్తిస్తున్నప్పుడు నా ఇష్టంతో మీకు పనే ఉందని అను క్రిష్ కళ్ళలోకే చూస్తూ అంటుంది. చూడు అను, నేను నిన్ను ఎంతగా కావాలని అనుకుంటున్నానో నీకు తెలియడం కోసమే కిస్ చేశాను, అంతేకాని బలవంతంగా నిన్ను దక్కించుకోవాలని కాదు. టచెస్ లేని లవ్ బోరింగ్గా చప్పగా ఉంటుంది. అందుకే ఛాన్స్ దొరికినప్పుడల్లా నా లవ్ని నా టచ్ ద్వారా నీకు తెలియచేస్తున్నా. లవ్లో మాటలు ఎంత ముఖ్యమో టచెస్ కూడా అంతే ముఖ్యం అని అంటూ అను బుగ్గని లాగుతాడు క్రిష్. కథ ఇంకా ఉంది. మరి సరళ గారిని చూడటానికి అను క్రిష్ని ఒప్పిస్తుందా లేదా? బయటకు వెళ్దామని క్రిష్ అన్నాడు. ఎక్కడికి తీసుకొని వెళ్తున్నాడు? మీరేమైనా గెస్ చేస్తే తప్పకుండా కమెంట్ చేయండి. మరి అను కృష్ణల ఈ గిల్లి కజ్జాలు, చిలిపి తగాదాలు, వీళ్ళ సరదా ప్రేమ ప్రయాణం మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.